ఈ బ్లౌజ్ చూసి అయితే మా అమ్మ నన్ను తిట్టింది, తిట్టి తిట్టకుండా అయితే తిట్టింది.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మకైతే బుర్ర పని చేయట్లేదు. ఒకసారి ఇక్కడ తప్పు చేసింది, ఒకసారి ఇక్కడ చేసింది, ఇక్కడ చేసింది, మళ్ళీ కరెక్ట్గా వేయాలా, మళ్ళీ ఇక్కడ కూడా తప్పు చేసింది. ఇక్కడ అయితే ఏకంగా క్లాత్ చింపేసింది అనమాట.
ఇక్కడ మళ్ళీ ఫ్రంట్ నెక్ అనేది నేను లెఫ్ట్ సైడ్కే వేశాను. అసలు తల ఎక్కడ పెడుతున్నానో కూడా నాకు అర్థం కాలేదనమాట. బ్లౌజ్ అనేది నేను స్టిచ్ చేస్తాను కాబట్టి సరిపోయింది. అదే వేరే వాళ్ళకి నార్మల్గా వర్క్ వేసి ఇచ్చేయడం అయితే కనుక చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది అనమాట. మనకు ఫ్రంట్ నెక్. హాయ్ అండి, ఈ వర్క్ అయితే చూస్తున్నారు కదా, శారీ కలర్ వచ్చేసి ఈ కలర్ అండి, mustard yellow and pink colour combination అనమాట. జరీ వచ్చేసి గోల్డ్ జరీ వచ్చేసింది. ఈ మధ్య శారీస్ అన్ని కూడా ఇలా ఎల్లో షేడ్ వచ్చి గోల్డ్ జరీ వస్తుంది అనమాట. థ్రెడ్స్ ఏం వేయాలన్నది కూడా కన్ఫ్యూజ్ అయిపోతుంది. నేనైతే ఇక్కడ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది కదా, ఫ్లవర్స్ వచ్చేసి పింక్ కలర్ యూజ్ చేశాను. ఇదైతే గోల్డ్ జరీ యూజ్ చేసి ఇది మళ్ళీ శారీ కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేసి గోల్డ్ జరీ అయితే యూజ్ చేసి వేసానండి. అయితే ఇక్కడ ఈ పికాక్స్ కూడా పింక్ కలరే వస్తాయి. నేనైతే ఇక్కడ మాన్యువల్ గా చేంజ్ చేసి ఇక్కడ శారీలో షేడ్ అయితే ఇచ్చాను అనమాట. మొత్తం పింక్ అయినా హైలైట్ అవ్వదు కదా, పింక్ గోల్డ్ జరీ అలాగే శారీ కలర్ యూజ్ చేసి అయితే వేసానండి. డిజైన్ అవుట్లుక్ అయితే మొత్తం ఇలాగ ఉంది. దీనికి బూటీస్ కూడా వచ్చాయి. బూటీస్ కింద ఇంకొక లైన్ కూడా వస్తాయి. అయితే వాళ్ళకి బ్లౌజ్ లెంత్ ఇక్కడ వరకే ఉంది కాబట్టి ఈ కింద లైన్ అయితే స్టిచ్ చేసేసి ఇంకా ఈ వరకు వేసాను. ఇంక ఇక్కడైతే నేను కటర్ ఆఫ్ చేసి వర్క్ చేశానండి. మాన్యువల్ గా వర్క్ చేశాను అనమాట. మాన్యువల్ గా వర్క్ చేయడం వల్ల ఏంటంటే మనకి టైం అనేది ఎక్కువ పట్టేస్తుంది అనమాట. ఈ థ్రెడ్స్ అనేవి చేంజ్ చేసుకుంటూ వేయాలి కాబట్టి ఎక్కడెక్కడ ఏ కలర్ వస్తుందో చూసుకుని ఉన్నది ఉన్నట్టు వేసేస్తే పెద్దగా ఏమి మనకి టైం పట్టదు. కానీ మాన్యువల్ గా వేస్తే టైం అనేది ఎక్కువ పడుతుంది అనమాట. అందువల్ల టైం పట్టి ఇది టోటల్ వచ్చేసి one hour forty six minutes ఏమో ఉందండి. నాకు వచ్చేసి టూ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది పట్టింది అనమాట ఈ థ్రెడ్ కి. కటర్ ఆఫ్ చేసి వర్క్ చేస్తే, అదే కటర్ ఆన్ చేసి వర్క్ చేస్తే ఇంకా ఎక్కువ టైం అయితే పడుతుంది అనమాట. చిన్న చిన్నది ఇక్కడిక్కడికి ప్రతి పెటల్కి కూడా ప్రతి పెటల్కి కూడా కటర్ అనేది కట్ చేస్తుంది అనమాట. అందుకని కటర్ ఆఫ్ చేసేసి కటర్ ఆఫ్ చేసి అయితే నేనైతే వర్క్ వేసానండి. పికాక్స్ శారీలో కలర్ వచ్చేలాగా హైలైట్ అయితే చేశాను. డిజైన్ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇంకా ఫ్రంట్ నెక్ వేస్తుంది. బార్డర్ వచ్చేసి బార్డర్ ఇలా వచ్చింది కదా, కొంచెం డిఫరెంట్ గా అయితే వేద్దామని అనుకుంటున్నాను. అది కూడా ఎలా ఉందనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఫస్ట్ ఫ్రంట్ నెక్ అయితే వేసేస్తుంది. ఈ డిజైన్ కొంచెం కన్ఫ్యూజ్ గా ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నట్టయితే నేను ఒక మిస్టేక్ అయితే చేశానండి. నెక్ వచ్చేసి బ్యా లెఫ్ట్ సైడ్కి వేసేస్తున్నాను అనమాట, రైట్ సైడ్కి వేయాల్సింది. ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్ అనమాట. నేను ఇప్పటి వరకు మిషన్ స్టార్ట్ చేసిన మిషన్ తీసుకున్న కొత్తలో చేశాను, మళ్ళీ ఇప్పటి వరకు మిస్టేక్ అయితే రాలేదు. ఇక్కడ బయట చిన్న హడావిడిగా ఉండడం వల్ల పొరపాటున ఇలా వేశాను. ఇది బ్యాక్ పార్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, ఈలోపు థ్రెడ్ కట్ అయింది అనమాట. థ్రెడ్ కట్ అయినప్పుడు చూశాను లెఫ్ట్ సైడ్కి వస్తుంది, మళ్ళీ దీన్ని రైట్ సైడ్కి అయితే వేయాలి, రైట్ సైడ్కి వేయాలి. అలాగే హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా వేద్దామని ట్రై చేస్తున్నాను కదా, ఇంకా దీన్ని ఫ్రేమ్ మార్చడమో ఏదో ఒకటి అయితే చేయాలి. ఆల్రెడీ ఇక్కడ బ్యాక్ నెక్కి ఇలా అయితే వేసానండి. కస్టమర్ వేరే డిజైన్ సెలెక్ట్ చేసుకుంటామన్నారు, వాళ్ళైతే సెలెక్ట్ చేసుకోలేదన్నమాట. నేను ఇక్కడ ఫస్ట్ జెరీ యూస్ చేశాను, స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మళ్ళీ దాని మీద శారీ కలర్ వేసి మళ్ళీ పింక్ జెరీ అయితే యూస్ చేశాను, అదైతే సరిగా సెట్ అవ్వలేదన్నమాట. అందుకని తీసేసి బ్యాక్ పార్ట్ అనేది ఇలా అయితే వేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా రాంగ్ వేసాను. ఇది టైం టేకింగ్, టైం వేస్ట్ అనమాట. దీన్ని మళ్ళీ రైట్ సైడ్కి సెట్ చేసి అయితే వేయాలి.
ఇక్కడ హ్యాండ్స్ అయితే ఇలా వేసాను కదండి. ఇక్కడ బార్డర్ మీద మళ్ళీ లైన్ వచ్చేలాగైతే డిజైన్ ని రివర్స్ చేసి వేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇంకా థ్రెడ్ కటింగ్ అయితే చేయలేదు. డిజైన్ ఇటు వేసాను కదా, ఇప్పుడు ఇక్కడ బార్డర్ వేస్తున్నాను. మళ్ళీ సెపరేట్ గా అటాచ్ చేయకుండా ఈ బార్డర్ మీద లైన్ అయితే వేస్తున్నాను. ఇదైతే డిజైన్ మళ్ళీ ఇటు రివర్స్ పెట్టాను అనమాట. ఈ డిజైన్ ఇటు ఉంది కదా, మళ్ళీ యాంగిల్ చేంజ్ చేసాను. డిజైన్ మొత్తం స్టిచ్ చేసి ఈ లైన్ అయితే వేస్తాను. ఇక్కడ పింక్ లైన్ వేసాను కదా, మళ్ళీ గోల్డ్ లైన్ అయితే వేసేస్తాను.
ఇక్కడ పింక్ కలర్ అవుట్ లైన్ వేసేస్తుంది కదా, ఇక్కడ గోల్డ్ కలర్ అయితే వేసేస్తుంది. డిజైన్ స్కిప్ చేస్తున్నాను, ఇలా అయితే వేస్తున్నానండి. సెపరేట్ గా మన బార్డర్ అనేది జాయిన్ చేసుకో చేసుకోకుండా అనమాట. ఇదే విధంగా ఈ హ్యాండ్ కూడా వేయాలి కదా. హ్యాండ్ అయితే కంప్లీట్ చేస్తాను, థ్రెడ్ కటింగ్ అయితే ఉంది. ఇక్కడ మళ్ళీ ఫ్రంట్ నెక్ అనేది నేను లెఫ్ట్ సైడ్కే వేసాను. అసలు తల ఎక్కడ పెడుతున్నానో కూడా నాకు అర్థం కాలేదనమాట. బ్లౌజ్ అనేది నేను స్టిచ్ చేస్తాను కాబట్టి సరిపోయింది. అదే వేరే వాళ్ళకి నార్మల్గా వర్క్ వేసి ఇచ్చేయడం అయితే కనుక చాలా చె బ్యాడ్ నేమ్ వస్తుంది అనమాట. మనకు ఫ్రంట్ నెక్ హ్యాండ్స్ అన్నీ కరెక్ట్గానే వచ్చేస్తాయి, కానీ లుక్ చూడడానికి క్లాత్ అంతా ఇలాగా గజిబిజిగా ఎక్కడ పడితే అక్కడ వర్క్ వేసేసినట్టుంటే వీళ్ళకి వర్క్ రాదు అనుకుంటారు కదా. ఫస్ట్ టైం అనమాట నేను ఇంత గజిబిజిగా చేయడము, ఎప్పుడు ఇలా అయితే చేయలేదు. ఫ్రంట్ నెక్ ఒకసారి రాంగ్ వేసిన మళ్ళీ కరెక్ట్ చేసుకునేదాన్ని. మళ్ళీ ఇప్పుడు ఫ్రంట్ అనేది మళ్ళీ ఇంకొక సైడ్ అయితే వేయాలి. మళ్ళీ ఫ్రంట్ నెక్ యాంగిల్ అనేది రైట్ సైడ్కి వచ్చేలా వేసానండి. మీరైతే ఈ పొరపాటు చేయకండి. ఈ రోజు ఫస్ట్ టైం ఇలా అవ్వడం అనమాట. చూసారు కదా ఎన్ని సైడ్స్ వేసాను. ఇదైతే మనకి ఏమీ వర్క్ లో అయితే రాదు. ఇది చూసారా, మొత్తం కూడా చాలా గజిబిజి గందరగోళంగా వచ్చింది అనమాట. ఇక్కడైతే ఇంకొక ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఇది పెట్టి మళ్ళీ వేయచ్చు. మళ్ళీ లెఫ్ట్ సైడ్ అనేది కనపడుతుంది కదా, రైట్ సైడ్ అయితే మనకు కనపడదు. కావాలనుకుంటే స్టిచెస్ అనేవి ఓపెన్ చేస్తే సరిపోతుంది. ఈ శారీలో బ్లౌజ్ పీస్ అండి. ఆ పట్టు అయితే మనం మళ్ళీ సెపరేట్ గా తీసుకుని వేసుకోవచ్చు. శారీలో బ్లౌజ్ పీస్ వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే వర్క్ అయితే వేసుకోవాలి చూసి కదా. టూ టైమ్స్ కూడా నెక్ అనేది గోల్డ్ స్టిచ్ చేసి పింక్ ఫ్లవర్ స్టిచ్ చేసిన తర్వాత చూసుకున్నాను అనమాట. రెండు కూడా అలాగే వేసాను. అది కూడా చూస్తే నాకే చిరాకు అనిపిస్తుంది.
ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ లుక్ అనేది పెడతానండి. ఇప్పుడైతే కాదు, ఇదిగోండి మీకు కూడా చూడడానికి అంత బాగుండదు. ఇక్కడ బార్డర్ అనేది ఇలా జాయిన్ చేశాను కదా, మళ్ళీ నేను ఇదైతే కట్ చేసేసి దీనికి కొంచెం దగ్గరగా అయితే అటాచ్ చేస్తాను. ఈ బార్డర్ ని మళ్ళీ దీనిపైన మనం ఆ పట్టు క్లాత్ కి ఎలా అయితే జాయిన్ చేస్తామో అలా అయితే జాయిన్ చేస్తానండి. ఇక్కడ ఈ నెక్ అనేది లెఫ్ట్ సైడ్కి వచ్చింది కదా, దీన్ని ఇలా వదిలేసి నేను రైట్కి వచ్చేలాగా ఇలా అయితే పెట్టాను కదా, అలా కాకుండా ఇక్కడ కూడా వేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ మళ్ళీ క్లాత్ ఫ్రేమ్ ఫిట్ చేయడం ఎందుకని ఇక్కడైతే వేసేస్తున్నాను. ఇది మనకి ఫ్రంట్ పార్ట్లో అయితే ఫ్రంట్ కనబడదు కదా, రైట్ సైడ్ ఇలా అయితే వదిలేసాను. లేదు అనుకుంటే కనుక ఇది లెఫ్ట్కి ఇలా వదిలేసి రైట్ పార్ట్ అనేది ఇక్కడ వేసుకోవచ్చు అనమాట. ఈ ఐడియా అనేది మళ్ళీ నాకైతే ఇది సగం స్టిచ్ చేసిన తర్వాత వచ్చింది. ఇప్పటికే గజిబిజి గందరగోళం చేశాను. ఇది లెఫ్ట్ వచ్చినా ఇది మళ్ళీ లెఫ్ట్లో అలాగే ఉండిపోతుంది ఈ వర్క్ కదా అని ఇలాగే ఉంచేసాను. రైట్ సైడ్కి అయితే ఇలా ఉండిపోతుంది, లెఫ్ట్ సైడ్ మళ్ళీ కనబడుతుంది కదా, అందుకని ఇలా అయితే ఉంచేసాను. దీన్ని ఏం మార్చలేదు. ఒకవేళ మీరు ఎప్పుడైనా ఇలాగా లెఫ్ట్ సైడ్కి వర్క్ వేసేసినప్పుడు ఇది ఇక్కడికి అలా ఉంచేసి రైట్ సైడ్కి అనేది మళ్ళీ వేరే క్లాత్ మీద వేయండి. సేమ్ అక్కడే కాకుండా వేరేగా ఖాళీ ఉన్న ప్లేస్లో అయితే ఫ్రంట్ నెక్ అయితే రైట్ సైడ్కి వచ్చేలాగా అయితే వేసుకోండి. ఎప్పుడు కూడా ఇలాంటి పొరపాటు అయితే చేయకండి. బ్లౌజ్ మొత్తం కూడా గజిబిజి గందరగోళం చేసేసాను నేను. బ్లౌజులు వర్క్ వేసాను కానీ ఇలా అయితే ఎప్పుడు చేయలేదన్నమాట. ఈ బ్లౌజ్ చూసి అయితే మా అమ్మ నన్ను తిట్టింది, తిట్టి తిట్టకుండా అయితే తిట్టింది. నువ్వు స్టిచ్ చేస్తావు కాబట్టి ఇలా అయితే వేసావు, అదే వాళ్ళకి వర్క్ వేసి ఇచ్చేయడం అయితే బ్యాడ్ నేమ్ వస్తుంది కదా అని అయితే తిట్టింది అనమాట. కానీ చూడడానికి బాగుంది, కానీ బ్లౌజ్ స్టిచ్ చేసేటట్టు అంత బాగుండదు. లుక్ అయితే అక్కడక్కడ వర్క్ అయితే చూడడానికి చాలా బాగుంది. దారం అయితే తెగిపోయింది. ఫ్రంట్ ఇలా ఎందుకు రాంగ్ వచ్చిందంటే నేను బ్యాక్ పార్ట్ వేసిన వెంటనే ఇక్కడైతే ఫ్రంట్ వేసేస్తాను అనమాట. అయితే ఫ్రంట్ ఫ్రేమ్ దగ్గర ఫ్రేమ్ తగిలేస్తుంది అనేసి బ్యాక్ నెక్ అయితే తీసేసాను. తీసేసి ఇక్కడ హ్యాండ్స్ రెండు ఫ్రంట్ నెక్ వేసేద్దామని చెప్పాను అనమాట. పెట్టినప్పుడు ఇలా రాంగ్ డైరెక్షన్ అయితే అయిపోయాను.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మకైతే బుర్ర పని చేయట్లేదు. ఒకసారి ఇక్కడ తప్పు చేసింది, ఒకసారి ఇక్కడ చేసింది, ఇక్కడ చేసింది, మళ్ళీ కరెక్ట్గా వేయాలా, మళ్ళీ ఇక్కడ కూడా తప్పు చేసింది. ఇక్కడ అయితే ఏకంగా క్లాత్ చింపేసింది అనమాట, చిల్లు పడ్డది. మళ్ళీ దీన్ని అయితే ఇప్పు అయితే వేయాలి. మళ్ళీ ఇక్కడ బాగానే వచ్చింది. ఇప్పుడైతే మళ్ళీ ఇక్కడ కొడుతుంది.
పవర్ పోయింది.
పవర్ పోయింది. ఇంకొన్ని ఏదేదో రాస్తుంది. డిజైన్ అయితే ఆల్మోస్ట్ అవడానికి వచ్చింది.
ఇక్కడ బార్డర్ పైన అవుట్లైన్ అనేది మిస్ అయిందని మళ్ళీ హ్యాండ్ అనేది మళ్ళీ సెపరేట్గా బార్డర్ కట్ చేసి హ్యాండ్కి బార్డర్ అయితే జాయిన్ చేస్తున్నానండి. ఇక్కడ బార్డర్ అనేది ఫోల్డింగ్ చేసేసి డిజైన్లో వచ్చిన కింద అవుట్లైన్ ఉంది కదా, అవుట్లైన్ అయితే వేస్తున్నాను అనమాట. పింక్ కలర్ అలాగే కింద గోల్డ్ కలర్ not స్టిచ్లో వచ్చింది, అదైతే వేస్తున్నాను అనమాట. ఇక్కడ జాగ్రత్తగా బార్డర్ అనేది ఫోల్డింగ్ చేసి పెట్టేసుకోవాలి. ఇంకా చివరి కొంచెం ఎక్స్ట్రా వచ్చిందనమాట, దాన్ని అయితే నీట్గా కట్ చేసేస్తున్నాను. దీని మీద మనకి వచ్చేసి గోల్డ్ కలర్ not stitch అయితే వేస్తుంది అనమాట. దీనివల్ల పోగులేమి కూడా కనబడవు. ఈ ఎడ్జ్లో వచ్చేసి మనం ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టైం తీసుకుందండి నేను చేసిన తప్పు వల్ల. బిగినర్స్ ఎవరైనా కానీ ఈ తప్పు అయితే అస్సలు చేయకండి. బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. నేనైతే పింక్ కలర్ గోల్డ్ కలర్ అయితే యూజ్ చేశాను. కొంచెం డీసెంట్గా కావాలనుకున్నప్పుడు ఇలా వేస్తే డిజైన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.